అయోధ్యకు వెళ్తున్నారా? ఈ డీటెయిల్స్ తెలుసుకున్నాడ చూడండి. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. తొలి రోజు ముఖ్య అతిథులు వివిఐపీలకు మాత్రమే స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. నేటి నుంచి సామాన్య భక్తులు కూడా రామాయణం దర్శించుకోవచ్చు. ఈ అవకాశం కల్పించడంతో చాలా మంది భక్తులు రామ జన్మభూమి దర్శనానికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అలాంటి వారు కింది విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దర్శనం, హారతి వేళలు పొద్దున 7 గంటల నుంచి అది 11:30 వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 7 గంటల వరకు రెండు విడతలు దర్శించుకోవచ్చు. రోజు 6:30 గంటలకు జాగరణ శృంగార హారతి, రాత్రి 7:30 గంటలకు సంధ్యాహారతి కార్యక్రమం నిర్వహిస్తారు. పాసులు పొందండి. ఇలా హారతి లేదా దర్శనం కోసం ప్రజలు ఆఫ్లైన్, ఆన్లైన్లో పాసులు బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకునేందుకు అయోధ్య రామ మందిరం అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. ఇందులో లాగిన్ చేసేందుకు మొబైల్ నెంబర్ వాడాలి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేసాక ఓటీపీ వస్తుంది. దాని ఆధారంగా తమ గుర్తింపును ధృవీకరించాలి. అనంతరం my profile సెక్షన్ను క్లిక్ చేయాలి. అందులో హారతి, దర్శనం అనే రెండు ఆప్షన్ కనిపిస్తాయి. వీటిలో కోరుకున్నది ఎంచుకోవాలి. తర్వాత అడిగిన డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. బుకింగ్ ప్రాసెస్ పూర్తయ్యే క్రమంలో చివరగా కన్ఫర్మ్ అనే ఆప్షన్ ప్రత్యక్షమవుతుంది. దాన్ని తప్పకుండా ఓకే చేయాలి. బుకింగ్ జరిగిన వెంటనే బుకింగ్ స్లాట్స్ వివరాలన్నీ ఫోన్ నెంబర్కు మెసేజ్ రూపంలో ఉంటాయి. ఆన్లైన్ బుకింగ్ ప్రస్తుతానికి హోల్డ్లో ఉంది. ఈ సర్వీస్ను అతి త్వరలోనే యాక్టివేట్ చేయనున్నారు. బుకింగ్ చేసుకున్నారు ఆలయం వద్దకు చేరుకున్నాక తమ ఫోన్ను వచ్చిన బుకింగ్ నెంబర్ కౌంటర్లో చూపించి దర్శనం, హారతి పాస్ తీసుకోవాలి. ఆఫ్లైన్లో పాస్ కావాలనుకుని నేరుగా హైదరాబాద్ శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ క్యాంపు కార్యాలయానికి వెళ్ళి ఐడి ప్రూఫ్ సబ్మిట్ చేసి తీసుకోవచ్చు. అయితే క్యూ లైన్లో ముందు వరుసలో ఉన్న వారికే పాస్ మంజూరులో తొలి ప్రాధాన్యత ఇస్తారు. హారతి కార్యక్రమం కోసం స్లాట్ బుక్ చేసుకున్న భక్తులు నిర్ణీత సమయం కంటే కనీసం అరగంట ముందే క్యూ లైన్లో నిలబడి పాస్ పై ఉండే QR code scan చేసి లోపలికి ప్రవేశించాలి. సో ఇలాంటి ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఏ విధంగా దర్శన సమయాలు చూసుకొని ఈరోజు అయోధ్యకు వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఈ డీటెయిల్స్ ఖచ్చితంగా అందరికి తెలిసి ఉండాలి వాస్తవంగా. అయోధ్యకు వెళ్తున్నారా? ఈ డీటెయిల్స్ తెలుసుకున్నాడా చూడండి. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. తొలి రోజు ముఖ్య అతిథులు వివిఐపీలకు మాత్రమే స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. నేటి నుంచి సామాన్య భక్తులు కూడా రామాయణం దర్శించుకోవచ్చు. ఈ అవకాశం కల్పించడంతో చాలా మంది భక్తులు రామ జన్మభూమి దర్శనానికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అలాంటి వారు కింది విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దర్శనం, హారతి వేళలు పొద్దున 7 గంటల నుంచి అది 11:30 వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 7 గంటల వరకు రెండు విడతలు దర్శించుకోవచ్చు. రోజు 6:30 గంటలకు జాగరణ శృంగార హారతి, రాత్రి 7:30 గంటలకు సంధ్యాహారతి కార్యక్రమం నిర్వహిస్తారు. పాసులు పొందండి. ఇలా హారతి లేదా దర్శనం కోసం ప్రజలు ఆఫ్లైన్, ఆన్లైన్లో పాసులు బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకునేందుకు అయోధ్య రామ మందిరం అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. ఇందులో లాగిన్ చేసేందుకు మొబైల్ నెంబర్ వాడాలి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేసాక ఓటీపీ వస్తుంది. దాని ఆధారంగా తమ గుర్తింపును ధృవీకరించాలి. అనంతరం my profile సెక్షన్ను క్లిక్ చేయాలి. అందులో హారతి, దర్శనం అనే రెండు ఆప్షన్ కనిపిస్తాయి. వీటిలో కోరుకున్నది ఎంచుకోవాలి. తర్వాత అడిగిన డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. బుకింగ్ ప్రాసెస్ పూర్తయ్యే క్రమంలో చివరగా కన్ఫర్మ్ అనే ఆప్షన్ ప్రత్యక్షమవుతుంది. దాన్ని తప్పకుండా ఓకే చేయాలి. బుకింగ్ జరిగిన వెంటనే బుకింగ్ స్లాట్స్ వివరాలన్నీ ఫోన్ నెంబర్కు మెసేజ్ రూపంలో ఉంటాయి. ఆన్లైన్ బుకింగ్ ప్రస్తుతానికి హోల్డ్లో ఉంది. ఈ సర్వీస్ను అతి త్వరలోనే యాక్టివేట్ చేయనున్నారు. బుకింగ్ చేసుకున్నారు ఆలయం వద్దకు చేరుకున్నాక తమ ఫోన్ను వచ్చిన బుకింగ్ నెంబర్ కౌంటర్లో చూపించి దర్శనం, హారతి పాస్ తీసుకోవాలి. ఆఫ్లైన్లో పాస్ కావాలనుకుని నేరుగా హైదరాబాద్ శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ క్యాంపు కార్యాలయానికి వెళ్ళి ఐడి ప్రూఫ్ సబ్మిట్ చేసి తీసుకోవచ్చు. అయితే క్యూ లైన్లో ముందు వరుసలో ఉన్న వారికే పాస్ మంజూరులో తొలి ప్రాధాన్యత ఇస్తారు. హారతి కార్యక్రమం కోసం స్లాట్ బుక్ చేసుకున్న భక్తులు నిర్ణీత సమయం కంటే కనీసం అరగంట ముందే క్యూ లైన్లో నిలబడి పాస్ పై ఉండే QR code scan చేసి లోపలికి ప్రవేశించాలి. సో ఇలాంటి ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఏ విధంగా దర్శన సమయాలు చూసుకొని ఈరోజు అయోధ్యకు వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఈ డీటెయిల్స్ ఖచ్చితంగా అందరికీ తెలిసి ఉండాలి వాస్తవంగా.